Young tiger N T R ప్రస్తుతం పాన్ ఇండియా మార్కెట్పై ఫోకస్ చేశారు. త్రిపుల్ ఆర్ సినిమాతో వచ్చిన క్రేజ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్లాలని అనుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పటికే కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమాని పాన్ ఇండియా ప్రాజెక్టుగా చేస్తున్నారు. హై వోల్టేజ్ యాక్షన్ ప్యాక్డ్ కథాంశంతో ఈ సినిమా రెడీ అవుతోంది. మ్యాక్సిమం మూవీ షూటింగ్ కంప్లీట్ అయినట్లు తెలుస్తోంది. దీని తర్వాత ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న వార్ టూ మూవీ షూటింగ్లో బిజీ కాబోతున్నారు. ఇప్పటికే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. Hrithik Roshan, Jr NTR కాంబినేషన్లో భారీ మల్టీ స్టారర్ స్పై యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వార్ టూ సినిమా రెడీ అవుతోంది. Jr NTR కొన్ని నెలల క్రితం వార్ టూ ఫస్ట్ షెడ్యూల్లో పాల్గొన్నారు. తారక్కి సంబంధించిన కొన్ని కీలకమైన యాక్షన్ సీక్వెన్స్ని ఫస్ట్ షెడ్యూల్లో కంప్లీట్ చేశారు. మరలా ఆగస్టు పద్దెనిమిది నుంచి ఈ మూవీ సెకండ్ షెడ్యూల్లో Jr NTR పాల్గొనబోతున్నారట. ఈ లాంగ్ షెడ్యూల్లో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ పై ఓ బిగ్ ఫైట్ సీన్ షూట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే తారక్ క్యారెక్టర్ ఎలివేషన్కి సంబంధించిన ఒక సాంగ్ చిత్రీకరణ కూడా చేస్తున్నారట. వార్ టూ సినిమాలో Jr NTR నెగిటివ్ టచ్ ఉన్న హీరోగా కనిపించబోతున్నట్లు ప్రచారం నడుస్తోంది. యష్ రాజ్ లాంటి బిగ్ ప్రొడక్షన్ ద్వారా Jr NTR బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతూ ఉండటం వలన ఆయన ఇమేజ్ గ్రాండ్గా ఎలివేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే త్రిబుల్ ఆర్లో భీమ్ క్యారెక్టర్లో Jr NTR పెర్ఫార్మెన్స్ని నార్త్ ఇండియన్ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయిపోయారు. ఆయన డ్యాన్స్ కూడా బాలీవుడ్లో ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే వార్ టూ మూవీకి Jr NTR చాలా పెద్ద అసెట్ అయ్యే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. ఈ చిత్రం తరువాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో Junior N T R Dragon movie shooting start చేయబోతున్నారు. సెప్టెంబర్లో డ్రాగన్ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది.